ఇప్పుడు మీ నాయి బ్రాహ్మణులకు ఏం చేసిండో KCR నీకు తెలుసు.
తెలుసు అన్న.
ఆ? ఇప్పుడు ఇంత మంచి టేలా పెట్టుకున్నావు, దీనికి పైసలు ఎవరు ఇచ్చారు?
అసలు కొంచెం నేను కానీ మీటర్ ఉచితం వచ్చింది.
మీ మీటర్ అయితే వచ్చింది కదా, మీటర్ ఫ్రీ కరెంట్ కదా, అంతేనా కదా?
ఫ్రీ కరెంట్.
ఇప్పుడు మీ నాయి బ్రాహ్మణుల గురించి మీరు అందరు కులం మొత్తం నాకు చెప్తే మీకు అద్భుతమైన కమ్యూనిటీ హాల్ కట్టించిన.
కట్టించిన అన్న.
ఇది KCR పైసా, దాసరి మనోహర్ రెడ్డి గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చిన పైసనే కదా.
అదే అన్న.
కట్టించింది నేను, తీసుకొచ్చింది నేనైనా, ఇచ్చింది వాళ్ళే కదా.
అవును.
మీరు అందరు మీ కోరిక మేరకు చేసిన కదా. ఇప్పుడు మీరు ఇట్లాంటి సెల్లులు పెట్టిన వాళ్ళ ప్రతి ఒక్కరు కరెంట్ ఫ్రీ వస్తుందా?
ఫ్రీ అన్న. మీటర్ కోసం దీంతో కూడా రాలేదు, KCR ద్వారా మాకు వచ్చింది.
ఫ్రీగా వచ్చింది.
ఫ్రీగా వచ్చింది.
వాళ్ళే వచ్చి పెట్టిపోయారు.
ఉచితంగా వచ్చింది మీటర్. నేను మీటర్కి అప్లికేషన్ పెడితే రావాలని చెప్పారు.
ఆ?
మీటర్ ఫస్ట్ అప్లికేషన్ పెట్టినా అంటే అప్పుడు పథకం రాలేదు మీటర్. తర్వాత నేను షాప్ పెట్టినాక 3 నెలలు మామూలు ఆగిన తర్వాత మీటర్ అయితే అప్లికేషన్ పెడితే మీటర్ వచ్చింది.
అంతకుముందు ఇయ్యనన్నారు.
ఇయ్యనన్నారు.
ఇక అంత గొప్ప KCR చేసింది కాబట్టి మన ఇంట్లో కూడా పింఛన్లు ఇస్తారు.
నేను ఓటేసేది కూడా దానికి 100% మీటర్ కరెంట్ కోసమే వేస్తాను.
అంతే కదా?
నాకు రైతుల విషయంలో కూడా నాకు అదే బాగా ఇష్టం.
వచ్చిందా?
బాగా నాకు అంతకుముందు ఇబ్బంది, కానీ ఇప్పుడు నాకు పొద్దున పోయి మోటార్ వేసుకుంటే పొద్దున సాయంత్రం నీళ్ళు పెట్టుకుని ఆరాంగా వండుకుంటారు రైతులు.
ఏంది?
పొద్దున మోటార్ వేసుకుంటాను, త్రీ ఫేస్ మోటార్. నైట్ వచ్చి మంచిగా ఆరాంగా వండుకుంటాను.
అంతకుముందు అట్లుండేనా?
అంతకుముందు నైట్ 3 గంటలకు పోతే కరెంట్ వచ్చేది, పోయేది తెలియదు.
ఇక ఇంత మంచి సౌలత్ చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు. ఇంట్లో కూడా మీ దాంట్లో కొంచెం గరీబ్ వాళ్ళు ఉంటారు కాబట్టి ముసలోళ్ళకు పింఛన్ వస్తుంది కావచ్చు, పెద్ద మనుషులకు. మీలాంటి వయసు వాళ్ళ వాళ్ళు గరీబ్ వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళకి సౌభాగ్య లక్ష్మి అని 3000 అది కొత్త పథకం పెట్టారు, అది వస్తుంది. మరి ఇంతకుముందు దొడ్డు బియ్యం వస్తుండే దాంట్లో, ఇప్పుడు సన్న బియ్యం.
అదే అన్న.
మన కేంద్ర ప్రభుత్వం 1100 రూపాయలు పెట్టిన సిలిండరు ఇప్పుడు 400కి ఇస్తుండు. ఇదంతా చేసిన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి KCR గారు. కనుక గౌరవ ముఖ్యమంత్రి KCR గారు నిలబెట్టిన వ్యక్తి దాసరి మనోహర్ రెడ్డి. తన గుర్తు కారు గుర్తు. మీలాంటి యువకులు మొత్తం కలిసి అయితే 10 లక్షలతో మీకు కమ్యూనిటీ హాల్ కట్టించిన. ఇంకా ఇంకా చేస్తా.
అదేనా అది మర్చిపోతాం అన్న, మేము మర్చిపోతాం అన్న.
ఆ? మరి మర్చిపోవద్దంటే మీరు ఈ రుణం మీ
నేను కూడా తెలుసా సార్, ఇక్కడ నేను 70% నేను ఇప్పుడు కొంతమంది అడుగుతున్నాను, మన కరెంటు కోసం అయినా ఓటేయాలి, నీళ్ళ కోసం అయినా ఓటేయాలని చెప్తాను. ఇక్కడ ఉన్నంతవరకు నీ షాప్లో 70% కాంట్రాక్ట్ Anil నడిచి చెప్తాను ఇక్కడ నేను.
thank you తమ్ముడు, thank you. అంతేనా? Thank you, thank you, thank you.
అడుగు.